Uppal స్టేడియంలో ఇవాళ Bharat England first test match మూడో రోజు జరగనుంది. మ్యాచ్ కోసం అన్ని ఏర్పాట్లు చేసింది హెచ్సీఏ. వరల్డ్ కప్ టైంలో 110 కోట్లతో స్టేడియం రిపేర్ చేశారు. స్టేడియం మొత్తం పూర్తిగా కనోపి వేయడంతో పాటు 39,000 కొత్త సీట్లు ఏర్పాటు చేశారు. రోజుకు 5,000 మంది విద్యార్థులకు Free Entry ఉంది. విద్యార్థులకు ఫ్రీగా డ్రింకింగ్ వాటర్తో పాటు ప్యాకేజ్డ్ ఫుడ్ అందిస్తోంది హెచ్సీఏ. టెస్ట్ మ్యాచ్ కు అభిమానుల నుంచి ఫుల్ రెస్పాన్స్ వస్తోంది. ఫస్ట్ డే 23,734 మంది ప్రేక్షకులు మ్యాచ్ చూశారు. రెండో రోజు 32,000 మందికి పైగా స్టేడియంకు వచ్చినట్లు ప్రకటించింది హెచ్సీఏ. అయితే ఇవాళ వీకెండ్ కావడంతో ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నరేందర్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Narender, good morning. Match కి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ఎట్లా ఉంది జనాల రెస్పాన్స్?
గుడ్ మార్నింగ్ సౌజన్య, మనం Uppal Stadium దగ్గర ఉన్నాము. ఒకసారి Uppal Stadium పరిసర ప్రాంతాలు చూడొచ్చు. ఇది మూడో రోజు ఈరోజు టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది. కానీ జరుగుతుంది టెస్ట్ మ్యాచా లేకపోతే వన్ డేనా T20 లాగా ఉంది. ఇక్కడ ఐపీఎల్కి వచ్చిన క్రౌడ్ టెస్ట్ మ్యాచ్కి వస్తుంది. ఇక్కడ టెస్ట్ మ్యాచ్కి చాలామంది స్టూడెంట్స్ని కూడా ఫ్రీగా అలౌ చేయడంతో రోజుకు 5,000 మంది స్టూడెంట్స్ వస్తున్నారు. 5 రోజుల పాటు 25,000 మంది, దాదాపు 25,000 మంది స్టూడెంట్స్ని నిన్న చూడొచ్చు మనం. చాలామంది ఆర్మీ వాళ్ళ కుటుంబాలను కూడా అలౌ చేశారు. మనతో కొంతమంది పిల్లలు ఉన్నారు. ఒకసారి ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, క్రికెట్ చూడడానికి ఎంజాయ్ చేయడానికి వస్తారు చాలా మంది. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్, ఎక్కడ నుండి వచ్చావు?
చిలకనార్.
ఓకే, ఇంతకుముందుకు ఎప్పుడన్నా వచ్చావా లేకపోతే ఫస్ట్ టైమా?
First time.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
మంచిగా అనిపిస్తుంది.
ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
మా సార్, ప్రిన్సిపల్ సార్.
ఓకే, ఎవరు ఇష్టం నీకు?
మా ప్రిన్సిపల్ టీచర్ సార్.
ఓకే, ఇది పట్టుకున్నావు కదా, ఎవరు ఇష్టం, ఏ ప్లేయర్ ఇష్టం నీకు?
విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ.
ఓకే, విరాట్ లేడు కదా మరి?
రోహిత్ శర్మ ఉన్నాడు.
నువ్వు చెప్పు బాబు, ఏ క్లాస్ చదువుకుంటున్నావు, ఎలా ఉంది?
Seventh class.
Okay, ఎంతమంది వచ్చారు?
Seventh class sir.
ఫ్రెండ్స్తో వచ్చావా ఇప్పుడు స్కూల్ ఓకే సార్, మీరు చెప్పండి, అంటే ఎలా అప్రోచ్ అయ్యారు?
స్కూల్ పర్పస్కి వెళ్ళి వచ్చేసా సార్.
ఫస్ట్ టైం చాలా మంది స్కూల్ పిల్లలు మ్యాచ్కి రావడము, మీరు ఎలా అప్రోచ్ అయ్యారు, ఎంతమంది పిల్లలు వచ్చారు?
సో టోటల్గా మేము మా స్కూల్ నుండి 110 స్టూడెంట్స్ వచ్చారు సార్. మా స్కూల్ వచ్చేసి Chilkanagar SP model high school, Chilkanagar ఉప్పల్లో ఉంటుంది సార్. మా స్కూల్ పిల్లలందరూ స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపెడతారు. సో అలాగే మా ప్రిన్సిపల్ సార్ ఎన్ శ్రీనివాసరావు సారు, తను ఇక్కడ స్టేడియంకి వచ్చి స్టేడియంలో టికెట్స్ వీళ్ళకి అందరికీ ప్రొవైడ్ చేయడం జరిగింది సార్. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్, చాలా హ్యాపీ.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఇక్కడికి చాలా మంది మీ క్లాస్మేట్స్తో వచ్చారు కదా, ఎలా ఉంది?
చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం మా సార్ మాకు క్రికెట్కి తెప్పించుకున్నారు.
చెప్పండి.
మేము 10th అయినా మాకు ఫ్రీడమ్ ఇచ్చి మమ్మల్ని తీసుకొచ్చారు మా సార్. అందుకే మేము మా సార్కి thanks చెప్పుకుంటున్నాము. ఫస్ట్ టైం రావడం క్రికెట్ మ్యాచ్కి, చూడాలి ఎట్లుంటుందో.
హార్ట్ఫుల్గా.
ఇంతకుముందుకు ఎప్పుడు రాలేదా?
లేదు.
ఓకే. ఇందులో ఎవరైనా క్రికెట్ కోచింగ్ పోయే వాళ్ళు ఉన్నారా, లేదంటే ఓన్లీ క్రికెట్?
సార్ ఇంకొకటి సార్, సో మా స్కూల్లో LKG, nursery, LKG, UKG చదివినటువంటి last year under 19 World Cup team vice captain Rasheed మా స్కూల్లో చదివిన అబ్బాయి అని చెప్పినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్, గర్వంగా ఫీల్ అవుతున్నాము.
చెప్పండి సార్.
Vice captain Rasheed sir, SV model high school Chilakanagar ఉప్పల్లో తను ఆ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ మా స్కూల్లో చదివాడు సార్. ఇప్పుడు last year under 19 World Cup T20 vice captain Rasheed sir.
Okay, so మీ స్కూల్లో చదువుతో పాటు స్పోర్ట్స్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
చాలా ఎంకరేజ్ చేస్తారు సార్, చాలా ఎంకరేజ్ చేస్తారు. స్పోర్ట్స్ పైన కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు. సో మా స్కూల్లో పిల్లలకి చాలా ఇంట్రెస్ట్, స్టడీస్తో పాటు స్పోర్ట్స్ పైన కూడా చాలా ఇంట్రెస్ట్ చూపెడతారు సార్.
సో ఇది ఇక్కడ చూడొచ్చు మనం ఓవరాల్గా. ఈ రోజు కూడా 5,000 మంది స్టూడెంట్స్, ఈ రోజు కూడా 5,000 మంది స్టూడెంట్స్ స్టేడియంలోకి వస్తున్నారు. వీరితో పాటు చాలా మంది అంటే నిన్న రాని వాళ్ళకు కూడా ఆర్మీ వాళ్ళ ఫ్యామిలీస్కి ఈ రోజు కూడా అలౌ చేస్తున్నారు. ఇక స్కూల్కి వచ్చే విద్యార్థుల కోసం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఫ్రీగా వాటర్తో పాటు ప్యాకేజ్డ్ ఫుడ్ కూడా అందిస్తుంది. దీంతో పాటు ఈ స్టేడియంకి వచ్చే పరిసర ప్రాంతాల్లో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీసులు 1500 మంది సెక్యూరిటీతోని 360 కెమెరాలతోని పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తుంది. Cameraman Purushottam, auto studio.
Thank you.